ఓం ఆదిత్యం గర్భం పయసా సమగ్ని సహస్రస్య ప్రతిమాం విశ్వరూపం పరివగ్నిహరసామాభిమస్తాః శతాయుషం కృణుహి చీయమానః. యజుర్వేద మంత్రం భావార్థము: ఓ స్త్రీ పురుషులారా, మీరు సుగంధ యుక్త పదార్థములచే హోమము చేయుచు సూర్య ప్రకాశము, జలము మరియు వాయువులను శుద్ధిపరచుకొని రోగరహితులై 100 సంవత్సరములు జీవించునట్టి ఉత్తమ సంతానమును ఉత్పన్నపరచుడు. విద్యుత్తు అగ్నిచే నిర్మాణమైన సూర్యునిచే రూపము గల పదార్థములన్నీయును పరిమాణయుక్తముగా దర్శనమగునట్లు విద్యావంతులకు సంతానము సుఖమును దర్శింపజేయును. దీనివల్ల అభిమానివై విషయ ఆసక్తి యందు చిక్కుకొని విద్య మరియు ఆయుష్యమును వినాశపరచుకొనకుము. చూడండి, ఇక్కడ ఈ మంత్రము ద్వారా పరమాత్మ చెప్పేది ఏంటంటే, స్త్రీ పురుషులిరువురు కూడా మంచిగా సుగంధయుక్తమైనటువంటి పదార్థాలను వేసి హోమము చేస్తూ రోగరహితులై 100 సంవత్సరాలు మీరు జీవించండి. మీ సంతానం కూడా ఆ విధంగా నూరేళ్ళు జీవించే విధంగా ఈ విధంగా హోమము చేస్తూ ఈ వాయువును, జలమును, అలాగే ఈ ప్రకృతిని అంతా కూడా శుద్ధి చేస్తూ ఆ విధంగా నూరేళ్ళు జీవించండి. అలాగే మీ యొక్క సంతానానికి కూడా మంచి విద్యావంతులుగా చేసినప్పుడు ఎట్లయితే సూర్యుడు ప్రకాశించగానే సమస్త పదార్థములు కూడా అన్నీ మనకు దర్శనమగునట్లు ఆ విధంగా మన సంతానం విద్యావంతులైతే మనకు సుఖములనేవి దర్శింపజేస్తాయి అని పరమాత్మ చెప్తున్నాడు. అంటే మన సంతానం విద్యావంతులు కావాలి. ఎవరి సంతానం విద్యావంతులైతారో వాళ్ళకు సుఖములు ఎక్కువ వస్తాయి. అది ఇక్కడ చెప్తున్నా. అది ఎట్లా వస్తుంది? సూర్యుడు ఎట్లయితే మొత్తము రావగానే ఈ సృష్టిలో ఉన్న పదార్థాలన్నీ మనకు కనపడతా ఉంటాయి. సూర్యుడు లేకపోతే కనపడవు. అట్లా విద్య అనేది సూర్య సమానమైనటువంటిది అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనలో అభిమానం అనేది పెరగదు. ఏది ఈ విధంగా మనం భగవంతుడు చెప్పినట్టుగా హోమము చేస్తూ ఈ విధంగా జీవిస్తూ ఉంటే మనలో అభిమానం పెరగదు. ఒకవేళ అభిమానం పెరిగితే ఏమైతుంది? విషయముల యందు ఆసక్తి కలుగుతుంది. విషయ ఆసక్తి ఉన్నవాడికి విద్య దూరమైపోతుంది, అలాగే ఆయుష్ తగ్గిపోతుంది. కాబట్టి ఈ విధంగా విద్యను, ఆయుష్ను మనం తగ్గించుకొనకూడదు, వినాశనం చేసుకోవాకండి, విషయాసక్తుడు కాకూడదు.